కాకులకు పిండాలను పెట్టే ఆచారం ఎలా వచ్చిందో తెలుసా? పూర్వం రావణుడికి భయపడి కాకి రూపాన్ని ధరించిన యముడు కాకులకు ఒక గొప్ప వరాన్ని ఇచ్చాడట. తాను ప్రాణులన్నిటికీ రోగాలను కలిగించేవాడు గనుక తనే స్వయంగా కాకి రూపాన్ని ధరించినందువల్ల ఆనాటి నుండి కాకులకు సాధారణంగా రోగాలు ఏమీ రావు అని అన్నాడు. అవి చిరాయువులై ఉంటాయి అని కాకులకు వరం ఇచ్చాడు యముడు. యమలోకంలో నరక బాధల్ని భరించే వారి బంధువులు అలా మరణించిన వారికి సమర్పించే పిండాలను కాకులు తిన్నప్పుడే నరకలోకంలో ఉండే వారికి తృప్తి కలుగుతుందని అన్నారు. యముడు స్వయంగా కాకులకు ఈ వరాన్ని ఇచ్చినందువల్లే ఈనాటికి కూడా పితృకర్మల విషయంలో కాకులకు పిండాలను పెడుతున్నారు. కాకికి రోజు అన్నం పెడుతున్నారా? అయితే ఏం జరుగుతుందో తెలుసా? రోజు కాకికి అన్నం పెడితే ఇంట్లో ఎవరో ఒకరు మృత్యువు పాలు అవుతారని కొంతమంది అనుకుంటూ ఉంటారు. అలాగే తెలిసి తెలియక కొందరి మాటలు విని ఇప్పటి వరకు మనం కాకికి ఆహారం పెట్టినా ఇక మీదట పెట్టడం మానేస్తూ ఉంటాం. కానీ ఇదంతా అపోహ మాత్రమే. కాకికి అన్నం పెట్టడం ద్వారా మన వంశం అనేది అభివృద్ధి చెందుతుంది. ఎందుకో తెలుసా? కొన్ని ముఖ్యమైన రోజుల్లో మనం కాకికి అందించే ఆహారం మన పితృదేవతలకు చెందుతూ ఉంటుంది. ఆ రోజులు ఏంటో మనకి తెలియకపోయినా మనం రోజు ఆహారం పెట్టడం ద్వారా ఆహారం పితృదేవతలకు అంది వారి యొక్క ఆశీర్వాదాలు మనకి లభించి మన వంశం అనేది అభివృద్ధి చెందుతుంది. అలాగే మనం ఒక కాకికి అందించే ఆహారాన్ని అది మరికొన్ని కాకులతో కలిసి షేర్ చేసుకొని తింటుంది. ఇంకా మనం మనుషులం కదండి, పశువులకు పక్షులకు ఆహారాన్ని అందిస్తే ఎటువంటి పాపం అనేది కలగదు, అంతా మంచే జరుగుతుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.